ఈ లక్షణాలు, ఈ లాభాలు ఇవన్నీ కూడాను ఈ రెస్విరాట్రాల్కి సంబంధించి ఉంటాయి. అంతేకాకుండా ఈ రెడ్ వైన్ తీసుకునే వాళ్ళకి LDL cholesterol కూడా తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రెడ్ వైన్ కానీ లిమిటెడ్ మోతాదులో ముఖ్యంగా రాత్రిపూట భోజన అనంతరం కానీ తీసుకునేటట్టయితే కొన్ని ఉపయోగాలు ఉన్నాయి.
మద్యపానం చేసే వ్యక్తులకు ఆస్ప్రిన్ పనిచేస్తుందా?
యాస్ప్రిన్ అనేది ఇప్పుడు ఎవరైనా సరే గుండె కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటారు, లేకపోతే ఇస్కిమిక్ హార్ట్ డిసీజ్ అంటారు. అంటే గుండె యొక్క రక్తనాళాల్లో క్రమేపీ పూడికలు రావటం వల్ల గుండెకి రక్త సరఫరా తగ్గి కరోనరీ ఆర్టరీ డిసీజ్ వస్తుంది. ముఖ్యంగా ఆ డిసీజ్ ఉన్న వాళ్ళకి లేదా ఆ డిసీజ్ డెవలప్మెంట్ అవుతా పాక్షికంగా ఈ రక్తనాళాల్లో పూడికలు వచ్చిన వాళ్ళకి యాస్ప్రిన్ అనేది మా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా లో డోస్ యాస్ప్రిన్ 75 మిలీగ్రామ్స్ యాస్ప్రిన్. అట్లా ఈ యాస్ప్రిన్ కానీ తీసుకునే ఈ యాస్ప్రిన్ యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే మన రక్త కణాలు, ముఖ్యంగా రక్తంలో మూడు రకాల కణాలు ఉంటాయి. ఒకటి రెడ్ బ్లడ్ సెల్స్ అంటారు, ఇది రెడ్ సెల్స్. తర్వాత అట్లానే ఇన్ఫెక్షన్తో ఫైట్ చేసే వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి. ఈ మూడో రకం కణాలని ప్లేట్లెట్స్ అంటారు. ఈ ప్లేట్లెట్స్ ఒకదానికి ఒకటి అతుక్కునే ఆ శక్తిని ఇది కోల్పోయేట్టు చేస్తుంది ఈ యాస్ప్రిన్. ఈ ఆల్కహాల్ కూడా అదే ఉంది, అంటే దాన్ని ప్లేట్లెట్ అడిషన్ అంటారు. ఈ ప్లేట్లెట్ అడిషను ఈ ఆల్కహాల్ వల్ల కూడా జరుగుతుంది. అందువల్ల ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు యాస్ప్రిన్ కానీ తీసుకునేటట్టయితే దాని యాక్షన్ కూడా పొటెన్షియేట్ అయ్యి హెమరేజ్ వచ్చే అవకాశం ఉంటుంది.
మద్యపానం చేసే మధుమేహులకు గుండె జబ్బుల ముప్పు పెరుగుతుందా?
ముఖ్యంగా ఒకసారి ఆల్రెడీ మధుమేహ వ్యాధి ఉండి ఈ ఆల్కహాల్ తీసుకుంటా హై బ్లడ్ ప్రెషర్ కానీ ఉంటే ఈ మధుమేహ వ్యాధి, హై బ్లడ్ ప్రెషర్ రెండు కలిసినప్పుడు ఈ రెండు రిస్క్ ఫ్యాక్టర్లు ఉండటం వల్ల ఈ కరోనరీ ధమనిలో పూడికలు అంటే యాక్సలరేటెడ్ ఎథెరోస్క్లెరోసిస్ రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మధుమేహం మీద ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా కాకపోయినా కానీ హై బ్లడ్ ప్రెషర్ ఉండటం వల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. తరువాత ఈ మధుమేహ వ్యాధి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి అన్లిమిటెడ్ ఆల్కహాల్ అని తీసుకునేటట్టయితే వాళ్ళలో LDL cholesterol ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆల్కహాల్, ఈ మద్యపానం అనేది లిమిటెడ్ మోతాదు అంటే ఏంటంటారు. ఎందుకంటే ముఖ్యంగా మనకి ఈ ఆల్కహాల్లో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి బీర్ కానీ, లేదా వైను, లేదా డిస్టిల్డ్ స్పిరిట్స్ అంటారు, విస్కీ అటువంటి. సో వీటన్నిటి కూడాను ఒక డ్రింక్ అంటే బీర్ తాగే వాళ్ళకి 350 ml drink అయితే అది ఒక డ్రింక్ అవుతుంది బీరు. అదేవిధంగా వైన్ అయితే 145 మిల్లీ లీటర్లు అయితే ఒక డ్రింక్ అవుతుంది. అదే డిస్టిల్డ్ స్పిరిట్స్ ఇవి అయితే 45 మిల్లీ లీటర్లు ఒక డ్రింక్ అవుతుంది. ఇది ముఖ్యంగా మగవాళ్ళకైతే రోజుకి 2 డ్రింకులు తీసుకోవచ్చు. లేడీస్కి అయితే రోజుకి ఒక డ్రింక్ మాత్రమే తీసుకోవాలి. అప్పుడే దీన్ని లిమిటెడ్. ఏదైనా సరే ఈ యొక్క మద్యపానానికి ఏమైనా కొన్ని లాభాలు కానీ ఉంటే అది వాళ్ళలో వస్తుంది. కాకపోతే మద్యపానం అనేది అది అవాయిడ్ చేయటం బెస్ట్. అది తర్వాత మెడికల్గా ఈ మద్యపానాన్ని ఎవరు రికమెండ్ చేయరు. కాకపోతే కొంతమంది ఆల్రెడీ మద్యపానానికి అలవాటు పడిన వాళ్ళకి సో దాంట్లో ఏమైనా కొంచెం బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇవి ఇట్లా ఉన్నాయి అన్నమాట.